అందరికీ నమస్కారము. ఓట్స్ బీట్రూట్తో టిక్కీ ఎలా చేయాలో చూసేద్దాము. చాలా చాలా హెల్దీ. మనకు ఇప్పుడు ఎక్కువ ఓట్స్ షుగర్ కానీ బీపీ కానీ బీట్రూట్ వాడడం వల్ల ఇలా మనం ఎప్పటికీ ఒకే రకం కాకుండా ఇలా రోజుకొక రకంగా చేసుకోవచ్చు. ఒక కప్పు మనం ఓట్స్ తీసుకున్నాము, ఒక కప్పు క్యారెట్, ఒక కప్పు బీట్రూటు, ఒక కప్పు ఉల్లిపాయలు, ఒక కప్పు కొత్తిమీర, ఒక కప్పు ఆలు. ఆలు కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు, కొంచెం మెండుగైనా వేసేసుకోవచ్చు. కొంచెం సగం ఒక స్పూన్ ధనియా పొడి, సగం స్పూన్ గరం మసాలా, తగినంత సాల్ట్, పచ్చిమిర్చి. ఇంకా పిల్లలు తినరు అని పచ్చిమిర్చి అయితే కట్ చేసి వేయలేదు, వేసుకుంటే చాలా బాగుంటుంది. మన గరం మసాలా ఘాటు సరిపోతుంది. కొంచెం అది తగ్గించుకొని పచ్చిమిర్చి వేసుకోవచ్చు. గరం మసాలా సగం స్పూన్, పావు స్పూన్ వేసుకుంటే చాలా, ఎక్కువ పడని వాళ్ళైతే. ఇలా అన్నీ కలిపేసుకోవాలి, గట్టిగా విసకాలి. వాటర్ పడితేనేమో కొంచెం వేసుకోవాలి, లేకుంటే ముందే వాటర్ వేసి కలపకూడదు. కొన్ని నువ్వులు కూడా ఆరోగ్యానికి మంచిది కాబట్టి. ఇంకా ఇలా చేసుకున్నామంటే వేడి వేడి గ్రీన్ చట్నీతో తింటే చాలా టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనము ఆయిల్లో కాలవకుండా ఇలా అన్నీ ఉండలు చేసేసుకొని కొంచెం ఆయిల్లో కాల్చేటి అయితే మరీ లావుగా చేసుకోవచ్చు. ఆయిల్ లేకుండా కాల్చేటివి కాబట్టి కొంచెము మామూలుగా మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా చాలా టేస్ట్ ఉంటుంది ఇలా అయితే. ఇంకా ఆరోగ్యం కోసము కొంచెం టేస్ట్ తక్కువ ఉన్నా తినవలసిందే. ఇలా కొంచెం ఆయిల్ వేసేసుకొని మనం చేసిన అన్నీ దీనిపైన పెట్టి మూత పెట్టుకోవాలి ఫస్ట్. ఇలాంటి టిక్కీలు అయితే ఎన్నో రకాలు చేసుకోవచ్చు, చాలా రకాలు చేసుకోవచ్చు. కొంచెం ఓపిక చేసి చిన్న మంట పెట్టి నిదానంగా కాల్చేసుకున్నామంటే చాలా బాగా కాలిపోతాయి. మనం గ్రీన్ చట్నీతోటి కానీ లేకుంటే టమాటా సాస్ తోటి కానీ టమాటా కెచప్ చాలా చాలా పిల్లలైతే ఇష్టపడతారు. అలా అవి ఉన్నాయంటే ఇంకా ఇందులో మనకు ఆయిల్ లేకుండా చేసుకోవడము చాలా సమ్మర్లోనైతే ఆయిల్ ఎంత తక్కువ వాడితే అంత మంచిది అన్నట్టుగా ఇలానైతే కాల్చేసాము. చక్కగా టేస్ట్ ఉంటుంది. ఇంకా రెండో వైపు తిప్పినప్పుడు కొంచెం ఆయిల్ వేసేసుకుంటే పైన సరిపోతుంది. మనకు ఆయిల్ లేకుండా ఎంత చక్కగా కాలిపోయినాయి. అటు ఇటు ఒక 2 సార్లు తిప్పుకుంటూ కాల్చుకున్నామంటే మాడిపోకుండా మంచిగా ఉల్లిపాయ కూడా మంచిగా ఉమ్మగిలిపోతుంది. అందులో నీరు ఉంటుంది కదా క్యారెట్లో, బీట్రూట్లో, ఉల్లిపాయలు, ఆ నీరుకే మంచిగా ఉమ్మగిలినట్టు ఉడికి టేస్ట్ ఉంటుంది. ఏదైనా ఆవిరికి ఉడికిన టేస్ట్ వేరు, ఆయిల్లో వేగి ఉడికిన టేస్ట్ వేరు. మీరు.